Hi everyone, welcome back to Sri Sai tutorial. ఈరోజు మనం సైకాలజీకి సంబంధించినటువంటి వికాస దశలు అనేటువంటి చాలా ముఖ్యమైన టాపిక్ పైన లైవ్ టెస్ట్ను కండక్ట్ చేసుకోబోతున్నాం. అదేవిధంగా డైలీ నిర్వహించేటువంటి ఫ్రీ లైవ్ టెస్ట్ల యొక్క సిలబస్ని తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద టైటిల్ని క్లిక్ చేయగానే మన డిస్క్రిప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. అందులో మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేవి ఉంటాయి. వాటి ద్వారా జాయిన్ అయ్యేసి డైలీ లైవ్ టెస్ట్లకు సంబంధించినటువంటి సిలబస్ని ఒకరోజు ముందుగానే తెలుసుకోండి. అదేవిధంగా మీ అందరికీ నేను చేసేటువంటి రిక్వెస్ట్ ఏంటంటే, వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ మిత్రులతో షేర్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా లైవ్ టెస్ట్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు లైవ్ టెస్ట్లో భాగంగా మన మొదటి క్వశ్చన్ వచ్చేసి ఎలిజబెత్ హార్లాక్ ప్రకారము ప్రాథమిక పాఠశాల విద్యార్థులు ఈ దశకు చెందుతారు. ఆప్షన్ వన్ పూర్వ బాల్య దశ, ఆప్షన్ టూ ఉత్తర బాల్య దశ, ఆప్షన్ త్రీ యవ్వనారంభ దశ, ఆప్షన్ ఫోర్ శైశవ దశ. ఇక్కడ క్వశ్చన్ని బట్టి ఐదు నుంచి పది సెకండ్ల సమయం అనేది మీకు ఉంటుందండి. ఆలోపు మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని ఫాస్ట్గా కామెంట్ చేస్తూ ఉండాలి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ టూ ఉత్తర బాల్య దశ అండి. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే ప్రాథమిక పాఠశాలలో విద్యార్థుల యొక్క ఏజ్ ఏ రకంగా ఉంటుంది? ఆరు నుంచి పది సంవత్సరాలు లేదా పదకొండు సంవత్సరాల వరకు ఉంటుంది. ఈ రకంగా మనకు ఎలిజబెత్ హర్లాక్ ప్రకారము ఆరు నుంచి పదకొండు సంవత్సరాల పిల్లలు అంటే ప్రాథమిక పాఠశాల విద్యార్థులు అనేవాళ్ళు ఉత్తర బాల్య దశకు చెందుతారు, గమనించాలి. ఎలిజబెత్ హార్లాక్ సంబంధించినటువంటి పది దశలకు సంబంధించినటువంటి వయసులు, దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని నేర్చుకోవాలి. చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మనము చెప్పుకోవచ్చు. తర్వాత రెండవ క్వశ్చన్ వచ్చేసి శైశవ దశకు సంబంధించి సరికానిది ఏది? ఇక్కడ స్టేట్మెంట్ వన్, సాధారణంగా నవజాత శిశువు పద్దెనిమిది నుంచి ఇరవై అంగుళాల పొడవు ఉంటుంది. ఆప్షన్ టూ మూడు నుంచి ఐదు పౌండ్ల బరువు ఉంటుంది. ఆప్షన్ త్రీ మొదటి ఆరు నెలల్లో శిశువు నాలుగు నుంచి ఆరు అంగుళాలు అదనంగా పెరుగును. ఆప్షన్ ఫోర్ వచ్చేసి రెండవ సంవత్సరం మూడు నుంచి ఆరు అంగుళాల పొడవు పెరుగుతుంది. ఫాస్ట్గా దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి.
ఇక్కడ సరికానిది అని అడగడం జరిగింది. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ అండి. మూడు నుంచి ఐదు పౌండ్ల పౌండ్ల బరువు కాదండి, ఆరు నుంచి ఎనిమిది పౌండ్ల బరువు ఉంటుంది శిశువు అనేది. మనకి ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే కేజీల్లో అయితే గనక రెండున్నర నుంచి రెండున్నర నుంచి మూడున్నర కేజీలు ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ పోయినసారి ఒక క్వశ్చన్ వచ్చింది దీనిపైనే, శై నవజాత శిశువు యొక్క సగటు బరువు ఎంత అని అడగడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే మనకు నవజాత శిశువు లేదా అప్పుడే పుట్టినటువంటి శిశువు యొక్క బరువు కేజీల్లో కనుక చూసుకుంటే రెండున్నర నుంచి మూడున్నర కేజీలు ఉంటుంది. మనకు పోయినసారి సగటు బరువు అడిగాడు. సగటు బరువు అంటే వీరెండింటిని కలుపుకొని రాశుల మొత్తం బై రాశుల సంఖ్య చేస్తే మనకి ఎంత వస్తుంది? మూడు కేజీలు సగటు బరువుగా మనకు వస్తుంది. మనకి ఇక్కడ పౌండ్లలో ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉంది కాబట్టి పౌండ్లలో కనుక చూసుకుంటే ఆరు నుంచి ఎనిమిది పౌండ్ల బరువు ఉంటుంది నవజాత శిశువు, గమనించాలి. సాధారణంగా నవజాత శిశువు పద్దెనిమిది నుంచి ఇరవై అంగుళాల పొడవు ఉంటుంది. తర్వాత మొదటి ఆరు నెలల్లో శిశువు నాలుగు నుంచి ఆరు అంగుళాలు అదనంగా పెరుగుతుంది. అదేవిధంగా రెండవ సంవత్సరం మూడు నుంచి ఆరు అంగుళాల పొడవు అనేది పెరుగుతుంది. ఇవన్నీ కూడా సరి అయినవే. మూడు నుంచి ఐదు పౌండ్ల బరువు కాదు, ఆరు నుంచి ఎనిమిది పౌండ్ల బరువు గమనించాలి. ఇవన్నీ కూడా శైశవ దశకు సంబంధించినటువంటి శారీర వికాసానికి సంబంధ శారీరక వికాసానికి సంబంధించినటువంటి అంశాలు. తర్వాత మూడవ క్వశ్చన్ వచ్చేసి మూర్తిమత్వ నిర్మాణం ప్రారంభమయ్యే దశ ఏది? ఆప్షన్ వన్ పూర్వ బాల్య దశ, ఆప్షన్ టూ ఉత్తర బాల్య దశ, ఆప్షన్ త్రీ యవ్వనారంభ దశ, ఆప్షన్ ఫోర్ శైశవ దశ. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ ఫోర్ శైశవ దశ అండి. దాదాపుగా అన్ని వికాసాలకు పీఠం అనేది ఇక్కడే పడుతుంది. పునాది అనేది శైశవ దశనే కాబట్టి పూర్తిమత్వ నిర్మాణం ప్రారంభమయ్యేటువంటి దశ కూడా శైశవ దశ. ఈ శైశవ దశలోనే శారీరక వికాసం చాలా ఎక్కువగా ఉంటుంది. మానసిక వికాసము, ఉద్వేగ వికాసము, తర్వాత సాంఘిక వికాసం, తల్లి దగ్గర నుంచి సాంఘిక వికాసం, తర్వాత తన కుటుంబ సభ్యులు, తర్వాత ఇతర సభ్యులతో సాంఘిక వికాసాన్ని ఏర్పరచుకుంటాడు. కాబట్టి అన్ని వికాసాలకు పీఠభూమి దశ కాబట్టి మనకి ఇక్కడ చూసుకుంటే మూర్తిమత్వ నిర్మాణం అనేది శైశవ దశలో ఏర్పడుతుంది. తర్వాత నాలుగవ క్వశ్చన్ వచ్చేసి హెరిడేటరీ జీనియస్ అనే గ్రంథాన్ని రాసింది ఎవరు? Option one Dugdale, option two Francis Galton, option three Pearson, option four Freeman. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ టూ ఫ్రాన్సిస్ గాల్టన్ అండి. ఫ్రాన్సిస్ గాల్టన్ హెరిడేటరీ జీనియస్ అనేటువంటి అనువంశికతమైన తన అనుభవాలను జోడించి రాసినటువంటి పుస్తకమే హెరిడేటరీ జీనియస్. ఈయన తన అనుభవాల ద్వారా ఏం చేశాడు అంటే కొంతమంది రాజవంశీయులు, తర్వాత పండితులు, సంగీత విద్వాంసులు వారి యొక్క కుటుంబ చరిత్రలను పరిశీలించి వారి యొక్క పిల్లలు కూడా వారి యొక్క లక్షణాలని అలవర్చుకున్నారు అని తెలియజేయడం జరిగింది ఈ హెరిడేటరీ జీనియస్ అనేటువంటి గ్రంథం ద్వారా. తర్వాత ఐదవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో అన్నిటికంటే ముఖ్యమైన దశ ఏది? ఆప్షన్ వన్ పూర్వ బాల్య దశ, ఆప్షన్ టూ ఉత్తర బాల్య దశ, ఆప్షన్ త్రీ కౌమార దశ, ఆప్షన్ ఫోర్ శైశవ దశ. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ త్రీ కౌమార దశ అండి. వ్యక్తిలో మనకి ఇక్కడ చూసుకుంటే శారీరక, మానసిక, సాంఘిక, ఉద్వేగ ఇలా అన్ని రకాల విష విద్ మనకు వికాసాలన్నీ కూడా అభివృద్ధి చెందేటువంటి, చాలా ఎక్కువగా అభివృద్ధి చెందేటువంటి దశగా మనము కౌమార దశను చెప్పుకోవచ్చు. ఇందులో మనకి ఇక్కడ చూసుకుంటే ఏకాగ్రత, తర్వాత ఏదైనా విషయాన్ని గ్రహించడం, తార్కికంగా ఆలోచించి ఆలోచించడం, తర్వాత అమూర్త భావనలు అనేటివి చాలా ఎక్కువగా ఏర్పడతాయి. కాబట్టి సమస్య పరిష్కరించేటువంటి సామర్థ్యం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ చూసుకుంటే మనకి ఈ దశలో సృజనాత్మకత అనేది వెలువడేటువంటి దశగా, బయటకు వచ్చేటువంటి దశగా చెప్పొచ్చు. మనకు చాలా కీలకమైందండి. ఒకవేళ మనకు సరైనటువంటి గైడెన్స్ అనేది ఈ దశలో దొరకకపోతే గనక చెడు వ్యసనాలకు బానిసయి సంఘ వ్యతిరేక శక్తిగా మారేటువంటి అవకాశం ఉంది. కాబట్టి చాలా కీలకమైనటువంటి దశగా మనము చెప్పుకోవచ్చు, గమనించాలి. తర్వాత ఆరవ క్వశ్చన్, వ్యక్తిలో శారీరక, మానసిక, లైంగిక, సామాజిక సమస్యలను ఎదుర్కొంటూ వాటిని అధిగమిస్తూ సర్దుబాటు పొందే దశ కౌమార దశ అని తెలిపినది ఎవరు? Option one Stanley Hall, option two Kohler, option three Pearson, option four Dugdale. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా ఎవరైనా క్రొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ టూ కోహ్లాన్ అండి. వ్యక్తిలో శారీరక, మానసిక, లైంగిక, సామాజిక సమస్యలను ఎదుర్కొంటూ వాటిని అధిగమిస్తూ సర్దుబాటు పొందే దశ ఏది అంటే కౌమార దశ. ఈ రకంగా తెలిపినటువంటి వివరించినటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే కోహ్లాన్, గమనించాలి. అదే స్టాన్లీ హాల్ ఏం చెప్పాడు? ఒత్తిడి ఒడిదుడుకులతో కూడినటువంటి దశ అని చెప్పింది ఎవరు అంటే స్టాన్లీ హాల్. సందిగ్ధ పరిస్థితి అనేది ఏర్పడుతుంది అని చెప్పింది ఎవరు అంటే స్టాన్లీ హాల్. తర్వాత ఏడవ క్వశ్చన్ వచ్చేసి నవజాత శిశువులో అతి తక్కువ పరిపక్వత చెందిన సంవేదన ఏది? ఆప్షన్ వన్ స్పర్శ, ఆప్షన్ టూ రుచి, ఆప్షన్ త్రీ వాసన, ఆప్షన్ ఫోర్ వచ్చేసి దృష్టి. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ ఫోర్ దృష్టి అండి. నవజాత శిశువులో మనకు పుట్టిన వెంటనే, పుట్టిన నాటికే అభివృద్ధి చెంది ఉన్నటువంటి జ్ఞానం వచ్చేసి స్పర్శ. తర్వాత చాలా లేటుగా చివరిగా మనకు అభివృద్ధి చెందేటువంటి జ్ఞానం వచ్చేసి దృష్టి, దీన్నే చూపు అంటారు, గమనించాలి. తర్వాత ఎనిమిదవ క్వశ్చన్ వచ్చేసి ఈ క్రింది వాటిలో కౌమారులకు సంబంధించనిది ఏమిటి? ఆప్షన్ వన్ విమర్శకు స్పందిస్తారు, ఆప్షన్ టూ సంబంధించనిది అని సంబంధించనిది, ఆప్షన్ వన్ విమర్శకు స్పందిస్తారు, ఆప్షన్ టూ స్నేహితులచే ప్రభావితులవుతారు, ఆప్షన్ త్రీ వ్యక్తి ఆరాధన చేస్తారు, ఆప్షన్ ఫోర్ వచ్చేసి స్థిరంగా ఉంటారు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ ఫోర్ స్థిరంగా ఉంటారండి. ఇక్కడ వీళ్ళు స్థిరంగా ఉండరండి, వాళ్ళు అనేక మార్పులు అనేటివి జరుగుతారు జరుగుతాయి కాబట్టి చాలా క్షణానికోసారి వాళ్ళ యొక్క ఉద్వేగ పరిస్థితి అనేది మారుతూనే ఉంటుంది. ఇక్కడ విమర్శకు స్పందిస్తారండి, ఖచ్చితంగా స్పందిస్తారు. తల్లిదండ్రులు కానీ మిగతా వాళ్ళు ఎవరైనా చెప్పిన మాటల్ని విమర్శిస్తూ ఉంటారు. వాళ్ళు ఏదైనా అన్నారనుకోండి ఆ విమర్శకు ఎక్కువగా స్పందిస్తూ ఉన్నటువంటి దశగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ వీరిలో అనేకమైనటువంటి మార్పులు జరుగుతాయి. ఆ మార్పులన్నీ వేరే వాళ్ళతో చెప్పుకోలేరు కాబట్టి స్నేహితులతోటే పంచుకోగలుగుతారు కాబట్టి స్నేహితుల యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది, గమనించాలి. మంచి స్నేహం దొరికితేనేమో మంచి వ్యక్తి అవుతారు, అలా కాకుండా చెడు స్నేహాలు చేశారనుకోండి చెడు వ్యసనాలకు బానిస అవుతారు, గమనించాలి. తర్వాత వ్యక్తి ఆరాధన చేస్తారు. వ్యక్తి ఆరాధన మనకి ఇక్కడ హీరో వర్షిప్ అనేది ఈ దశలో ఉంటుంది. అభిమాన తారలు క్రీడాకారులను ఎక్కువగా ఆదరించి వారిని అనుకరిస్తూ ఉంటారు, గమనించాలి.
తర్వాత తొమ్మిదవ క్వశ్చన్ వచ్చేసి ఒక శిశువు ఏడుస్తున్న వేరొక శిశువుకు తన బొమ్మను ఇచ్చుట ద్వారా ఓదార్చింది. ఓదార్చేందుకు ప్రయత్నించిన శిశువు ప్రవర్తన దీన్ని తెలియజేస్తుంది. ఆప్షన్ వన్ సాంఘిక వికాసం, ఆప్షన్ టూ ఉద్వేగ వికాసం, ఆప్షన్ త్రీ సాంఘిక ఉద్వేగ వికాసాలు, ఆప్షన్ ఫోర్ జ్ఞానాత్మక వికాసం. ఫాస్ట్గా మీ యొక్క ఆన్సర్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ త్రీ సాంఘిక ఉద్వేగ వికాసాలండి. ఒక శిశువు ఏడుస్తున్న వేరొక శిశువుకు తన బొమ్మను ఇచ్చుట అంటే సాంఘిక వికాసం. ఎదుటి వారికి ఏదో ఒకటి చేయాలనేటువంటి తపన అనేది ఉండిద్ది కాబట్టి అది సాంఘిక వికాసంగా మనం చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఓదార్చింది. ఎందుకు ఓదార్చింది? తన ఏడుస్తుండడాన్ని చూడలేకపోయింది. తనకు బాధ అయినా అనిపించాలి, బాధ అయినా అనిపించాలి, లేదంటే కొంతమందికి ఏడిస్తే సంతోషం అన్న అనిపించాలి. అవన్నీ ఏంటి అండి? ఉద్వేగానికి సంబంధించినటువంటి అంశాలు కాబట్టి ఇవి రెండూ కూడా సాంఘిక ఉద్వేగ వికాసాలు ఈ రకమైనటువంటి అంశంలో ఇమిడి ఉన్నాయి. తర్వాత పదవ క్వశ్చన్ వచ్చేసి తులనాత్మకంగా ఉద్వేగాలు ఈ దశలో సులభంగా మార్పు చెందుతాయి. ఆప్షన్ వన్ శైశవ దశ, ఆప్షన్ టూ పూర్వ బాల్య దశ, ఆప్షన్ త్రీ ఉత్తర బాల్య దశ, ఆప్షన్ ఫోర్ కౌమార దశ. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ వన్ శైశవ దశ అండి. తులనాత్మకంగా ఉద్వేగాలు ఈ దశలో సులభంగా మార్పు చెందుతూ ఉంటాయి. మనకి ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే శైశవ దశలో పిల్లవాడిని కనుక మీరు గమనిస్తే చాలామంది సైకాలజీని ఒక సబ్జెక్టుగా కాకుండా ఖచ్చితంగా తల్లిదండ్రులు కాబోయేటువంటి తల్లిదండ్రులు చాలామంది తల్లిదండ్రులుగా ఉన్నవారు కూడా ఉన్నారు. కాబట్టి సైకాలజీ అనేది మీ మీ పిల్లల్ని సరిగ్గా సక్రమమైనటువంటి మార్గంలో పెంచుకోవడానికి చాలా ఎక్కువగా ఉపయోగపడేటువంటి సబ్జెక్టుగా మనము చెప్పుకోవచ్చు. ఆ రకంగానే దీన్ని చదవండి, మనకు ఉపయోగపడేటువంటి సబ్జెక్టుగానే చదవండి, కానీ ఏదో ముప్పై మార్కుల కోసం ఇరవై నాలుగు మార్కుల కోసం చదవకండి. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ వచ్చేసి శైశవ దశ అండి. శైశవ దశలో పిల్లవాడిని కనుక చూసుకుంటే అప్పుడు ఏడుస్తూ ఉంటాడు, అప్పుడే నవ్వుతాడు, అప్పుడే అరుస్తాడు. ఈ రకంగా రకరకాలుగా తులనాత్మకంగా ఉద్వేగాలు అనేటివి సులభంగా వెంట వెంటనే మారుతూ ఉంటాయి. ఆ దశ, ఆ రకమైనటువంటి దశ ఏంటి అంటే శైశవ దశ. తర్వాత పదకొండవ క్వశ్చన్ వచ్చేసి ఆత్మభావన ఈ దశలో ప్రారంభమవుతుంది. ఆప్షన్ వన్ పూర్వ బాల్య దశ, ఆప్షన్ టూ ఉత్తర బాల్య దశ, ఆప్షన్ త్రీ కౌమార దశ, ఆప్షన్ ఫోర్ శైశవ దశ. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ వన్ పూర్వ బాల్య దశ అండి. ఆత్మభావన అంటే ఏమిటి? ఆత్మభావన అంటే అంట తన గురించి తానే ఆలోచించుకోవడం, తన గురించి తానే తెలుసుకోవడాన్ని ఏమంటారు అంటే ఆత్మభావన. ఈ ఆత్మభావన అనేది మనకు పూర్వ బాల్య దశలో ప్రారంభమవుతుంది, గమనించాలి. తరువాత పన్నెండవ క్వశ్చన్ వచ్చేసి ఉత్తర బాల్య దశకు సంబంధించి సరికానిది ఏది? ఇక్కడ ఆప్షన్ వన్ లైంగిక పరిపక్వత సాధించే వరకు కొనసాగేటువంటి కాలము. ఆప్షన్ టూ పూర్వ బాల్య దశతో పోలిస్తే ఉద్వేగపరంగా వేగంగా ఉండేటువంటి దశ. ఆప్షన్ త్రీ శిశువు జీవితంలో అత్యంత సంతోషకరమైనటువంటి దశ. ఆప్షన్ ఫోర్ వచ్చేసి ఉత్తర బాల్య దశ జననేంద్రియాల పరిపక్వతతో అంతమవుతుంది. ఫాస్ట్గా దీని యొక్క ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ టూ పూర్వ బాల్య దశలో పోలిస్తే దశతో పోలిస్తే ఉద్వేగపరంగా వేగంగా ఉంటుంది అన్నాము. ఉద్వేగపరంగా వేగంగా ఉండదండి, నెమ్మదిగా ఉంటుంది. ఇక్కడ సరి కానిది అడిగాడు. క్వశ్చన్ని మనం ఖచ్చితంగా ఒకసారి మనం ఆప్షన్ అనేది టిక్ చేసేటప్పుడు రీచెక్ చేసుకోవాలి ఉంటుంది చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే సరి కానిది అడిగాడా సరి అయినది అడిగాడా మనం ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. లేదంటే మనకు ఫైనల్ ఎగ్జామ్స్లో ఖచ్చితంగా ఒకటి రెండు మార్కులను ఈ రకమైనటువంటి సరికానిది సరి అయినటువంటిది అనేటువంటి కన్ఫ్యూజన్లోనే ఖచ్చితంగా పోగొట్టుకుంటాము, గమనించాలి. ఇక్కడ ఈ మిగతావన్నీ కూడా ఉత్తర బాల్య దశకు సంబంధించినటువంటి అంశాలే గమనించాలి. తర్వాత పదమూడవ క్వశ్చన్ వచ్చేసి సాయి తన స్నేహితునిలో కొన్ని లక్షణాలు నచ్చనప్పటికీ తన స్నేహాన్ని కొనసాగించడం అనేది ఈ దశలో ఈ వికాసంలో చూడవచ్చు. ఆప్షన్ వన్ పూర్వ బాల్య దశ సాంఘిక వికాసం, ఆప్షన్ టూ ఉత్తర బాల్య దశ ఉద్వేగ వికాసం, ఆప్షన్ త్రీ యవ్వనారంభ దశ ఉద్వేగ వికాసం, ఆప్షన్ ఫోర్ కౌమార దశ సాంఘిక వికాసం. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని ఆలోచించి కామెంట్ చేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కనుక చూసుకుంటే ఆప్షన్ టూ ఉత్తర బాల్య దశ ఉద్వేగ వికాసం అండి. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే ఈ దశలో కనిపించేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి అంశం ఏంటి అంటే ఉద్వేగ కెథార్సిస్. ఇదంటే ఏంటి మరి? ఒక వ్యక్తి ఉద్వేగపరంగా తనను తాను ఒత్తిడి నుండి కాపాడుకోవడం కోసం చేసేటువంటి పనినే మనం ఏమంటాము అంటే ఉద్వేగ కెథార్సిస్ అంటాము. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే కొన్ని లక్షణాలు నచ్చనప్పటికీ ఆ ఉద్వేగాన్ని కంట్రోల్ చేసుకొని అతనితో స్నేహాన్ని కొనసాగించాడు. కాబట్టి ఇది ఉద్వేగ కెథార్సిస్కు సంబంధించినటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఉత్తర బాల్య దశకు ఉద్వేగ వికాసానికి సంబంధించినటువంటి అంశంగా మనము చెప్పుకోవచ్చు.
తర్వాత పద్నాలుగవ క్వశ్చన్ వచ్చేసి చిన్న పిల్లల్లో కనిపించే సహోదర స్పర్ధ అనేది ఈ ఉద్వేగానికి చెందినది. ఆప్షన్ వన్ కోపము, ఆప్షన్ టూ బాధ, ఆప్షన్ త్రీ వ్యాకులత, ఆప్షన్ ఫోర్ అసూయ. దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ ఫోర్ అసూయ అండి. చిన్న పిల్లల్లో కనిపించేటువంటి సహోదర స్పర్ధ, మనకు సోదరుల పట్ల మనకి ఇక్కడ చూసుకుంటే స్పర్ధ అనేది ఏర్పడుతూ ఉంటుంది. అది ఎందుకు వల్ల ఏర్పడుతుంది అంటే అసూయ వల్ల ఏర్పడుతుంది. అంటే వానికే ఇస్తున్నారు, వాన్నే ఎత్తుకుంటున్నారు, వానికే కొనిస్తున్నారు, ఈ రకమైనటువంటి అసూయ అనేది ఏర్పరచుకొని సహోదర స్పర్ధ అనేది వారిలో ఉంటుంది, గమనించాలి. తర్వాత పదిహేనవ క్వశ్చన్ వచ్చేసి అనుకరణ మరియు అవగాహన అధికమయ్యే దశలు వరుసగా. ఆప్షన్ వన్ శైశవ దశ, పూర్వ బాల్య దశ, ఆప్షన్ టూ పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, ఆప్షన్ త్రీ ఉత్తర బాల్య దశ, ఉత్తర బాల్య దశ, ఆప్షన్ ఫోర్ పూర్వ బాల్య దశ, పూర్వ బాల్య దశ. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ త్రీ ఉత్తర బాల్య దశ మరియు ఉత్తర బాల్య దశ అండి. మనకు జాగ్రత్తగా గమనిస్తే మిగతా దశల్లో, దీనికంటే ముందు దశలో పూర్వ బాల్య దశ, శైశవ దశలో ఉన్నప్పటికీ కూడా మనకు అనుకరణ మరియు అవగాహన అనేది అధికమయ్యేటువంటి దశ ఏది అంటే ఉత్తర బాల్య దశ, గమనించాలి. తర్వాత పదహారవ క్వశ్చన్ వచ్చేసి సహజాతాలు ప్రస్ఫుటమయ్యే దశ, సాంఘీకరణకు పునాదిగా ఉండే దశలు వరుసగా. ఆప్షన్ వన్ పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, ఆప్షన్ టూ ఉత్తర బాల్య దశ, పూర్వ బాల్య దశ, ఆప్షన్ త్రీ పూర్వ బాల్య దశ, పూర్వ బాల్య దశ, ఆప్షన్ ఫోర్ ఉత్తర బాల్య దశ, ఉత్తర బాల్య దశ. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కనుక చూసుకుంటే ఆప్షన్ త్రీ పూర్వ బాల్య దశ మరియు పూర్వ బాల్య దశ. సహజాతాలు కనిపించేవి, అదేవిధంగా దాని తర్వాత సాంఘీకరణకు పునాదిగా ఉండేటువంటి దశలు మనకి ఇక్కడ ఏంటివి అంటే ఆ దశ వచ్చేసి పూర్వ బాల్య దశ. సహజాతాలు అంటే కనుక తప్పించుకోవడం, తర్వాత కుతూహలము, నవ్వు, తర్వాత ఏదైనా విన్నవించుకోవడం, ఇవన్నీ కూడా సహజాతాలు. ఇవన్నీ తర్వాత కాలంలో ఏమవుతాయి అంటే ఉద్వేగాలుగా మారుతూ ఉంటాయి. కాబట్టి సాంఘీకరణ కూడా ఎదుటి వారితో కలిసిమెలిసి పోవడానికి కూడా, ఎదుటి వారి యొక్క సమస్యలను పట్టించుకోవడానికి, అర్థం చేసుకోవడానికి, అంటే సాంఘీకరణకు పునాదిగా ఉండేటువంటి దశలు ఏంటివి అంటే దశ ఏంటి అంటే పూర్వ బాల్య దశ.
తర్వాత పదిహేడవ క్వశ్చన్ వచ్చేసి అన్వేషణ దశ, విజ్ఞాన తృష్ణ అనేటివి లక్షణాలు అనేటివి ఈ దశలో చూడవచ్చు. ఆప్షన్ వన్ పూర్వ బాల్య దశ, ఆప్షన్ టూ ఉత్తర బాల్య దశ, ఆప్షన్ త్రీ కౌమార దశ, ఆప్షన్ ఫోర్ శైశవ దశ. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని ఫాస్ట్గా కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ వన్ పూర్వ బాల్య దశ అండి. మనకి ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే శిశువుకి ఏదైనా ఆడుకునేటువంటి వస్తువుని ఇచ్చామనుకోండి, ఇచ్చిన తర్వాత ఏం చేస్తాడు వాడు వెంటనే దాన్ని మనం ఎంత మంచి వస్తువుని ఎంత డబ్బులు పెట్టినా కూడా దాన్ని వాడు ముందు ముక్కలు ముక్కలుగా చేసి అందులో ఏమున్నది అనేటువంటి అన్వేషించే అన్వేషించేటువంటి దశలో వాడు ఉంటాడు. కాబట్టి ఆడు ఎప్పుడైనా అదేం చేస్తాడు, దాన్ని పగలగొట్టేసి ముక్కలు ముక్కలుగా చేసి అందులో ఏముంది అని అన్వేషిస్తూ ఉంటాడు. తెలుసుకోవాలనేటువంటి తపన అనేది ఎక్కువగా ఉంటుంది. మనకేమో అర్థం కాదు, డబ్బులు అనేటివి చాలా ఎక్కువగా పెట్టేసుకొని బొమ్మల్ని ఇచ్చినా కూడా వీడేంటి ఇట్లా పాడు చేస్తున్నాడు అని మనం ఫీల్ అవుతూ ఉంటాం. కానీ ఆ తప్పు అనేది వాంది కాదు, వాడి యొక్క దశది గమనించాలి. మా అల్లుడు కూడా అంతే అండి, ఎంత మంచి బొమ్మను తెచ్చినా కూడా దాన్ని రెండు నిమిషాలు కూడా దాన్ని సరిగ్గా దాంతో ఆడుకోకుండా దాన్ని ముక్కలు చేసి ఇదేంటి ఇదేంటి అని అడుగుతూ ఉంటాడు. అదంతా కూడా వాని యొక్క దశకు సంబంధించినటువంటి మహిమ గమనించాలి. తర్వాత పద్దెనిమిదవ క్వశ్చన్ వచ్చేసి యవ్వనారంభ దశ. ఆప్షన్ వన్ లైంగిక పరిణితికి దారితీసే పెరుగుదల హార్మోన్ల మార్పు దశ, ఆప్షన్ టూ కౌమార దశ మాదిరిది, ఆప్షన్ త్రీ బాలికల్లో కంటే ముందర బాలులలో జరుగును, ఆప్షన్ ఫోర్ వచ్చేసి అందరిలో ఒకే వయసులో ప్రారంభమవుతుంది. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ వన్ అండి, లైంగిక పరిణితికి దారి తీసేటువంటి పెరుగుదల హార్మోన్ల మార్పు దశగా మనం యవ్వనారంభ దశ అని చెప్పుకోవచ్చు. యవ్వనారంభ దశను ఇంగ్లీష్లో కనుక చూసుకుంటే ప్యూబర్టీ అంటాము. ఇక్కడ వ్యక్తి అలైంగిక అలైంగిక జీవి నుండి లైంగిక జీవిగా మారేటువంటి దశగా మనం యవ్వనారంభ దశ అని చెప్పుకోవచ్చు. అందులో గ్రంథులు అనేటివి మనకు చురుకుగా పనిచేసి హార్మోన్లను రిలీజ్ చేసేటువంటి దశగా మనం చెప్పుకోవచ్చు అండి. ఇది కౌమార దశ మాదిరి దశ కాదండి, కౌమార కౌమార దశతో కలిపేటువంటి దశగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇది అందరిలో ఒకే వయస్సులో జరగదండి. ఇక్కడ చూసుకుంటే వారి యొక్క సంస్కృతులు, ప్రాంతాలు, ఆ రకమైనటువంటి అంశాల ఆధారంగా కూడా ఇది జరుగుతుంది, గమనించాలి. సాధారణంగా పన్నెండు నుంచి పదమూడు సంవత్సరాలు ఈ రకమైనటువంటి దశను మనం ఏమంటాము అంటే యవ్వనారంభ దశ, మనకి ఇంగ్లీష్లో ప్యూబర్టీ అంటాము, గమనించాలి.
తర్వాత పంతొమ్మిదవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో సరికానిది ఏది? ఇక్కడ ఆప్షన్ వన్ పగటి కలలు మాని వాస్తవికతకు ప్రాధాన్యం ఇచ్చే దశ వయోజన దశ. Option two age of manhood అనేది కౌమార దశకు సంబంధించింది. ఇక్కడ సరికానిది ఏది అని అడగడం జరిగింది. Option one one comma two మాత్రమే సరైనవి, ఆప్షన్ టూ వన్ మాత్రమే సరైనది, ఆప్షన్ త్రీ వచ్చేసి టూ మాత్రమే సరైనది, ఆప్షన్ ఫోర్ వచ్చేసి ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ త్రీ అండి. రెండు మాత్రమే సరి అయినది కాదు, మొదటిది సరి అయినది. ఇక్కడ పగటి కళ్ళు అనేటివి ఎప్పుడు కౌమార దశలో కంటూ ఉంటాడు. తర్వాత వాస్తవికతకు ప్రాధాన్యం ఇచ్చేటువంటి దశ ఏంటి అంటే వయోజన దశ గమనించాలి. తర్వాత ఏజ్ ఆఫ్ మ్యాన్హుడ్ అని దేన్ని అంటాము? ఇది లాటిన్ భాషా పదం నుంచి వచ్చినటువంటి ప్యూబర్టీకి అర్థంగా మనం చెప్పుకోవచ్చు. ఏజ్ ఆఫ్ మ్యాన్హుడ్ అంటే యవ్వనుడు కావడం, మగవాడు కావడం, తర్వాత పురుషత్వ వయస్సుకు రావడము అని అర్థము గమనించాలి. ఇది దేనికి సంబంధించింది? వయోజన దశకు, సారీ మనకు యవ్వనారంభ దశకు సంబంధించినటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు, కౌమార దశకు సంబంధించినది కాదు. తర్వాత ఈరోజు ప్రశ్న కనుక చూసుకుంటే ఇరవైవ క్వశ్చన్ సీరియల్ ఆర్డర్లో భాషా వికాసము గరిష్ట స్థాయికి చేరే దశ, ప్రారంభ దశ కాదు, భాషా వికాసము గరిష్ట స్థాయికి చేరేటువంటి దశ ఏది? ఆప్షన్ వన్ శైశవ దశ, ఆప్షన్ టూ కౌమార దశ, ఆప్షన్ త్రీ పూర్వ బాల్య దశ, ఆప్షన్ ఫోర్ ఉత్తర బాల్య దశ. దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని, అదేవిధంగా మీకు ఈ లైవ్ టెస్ట్లో వచ్చినటువంటి మార్కులను, దాని తర్వాత ఈ టెస్ట్ పైన మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా ఈ లైవ్ టెస్ట్ అయిపోయిన తర్వాత మీకు కింద కామెంట్ సెక్షన్ ఉంటుంది, అందులో కామెంట్ చేయండి. అదేవిధంగా ఎవరైనా క్రొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, గమనించాలి. అదేవిధంగా వెళ్ళిపోయే వాళ్ళంతా కూడా సారీ రేపటి సిలబస్ని తెలుసుకోవాలి కదా. రేపటి సిలబస్ని కనుక చూసుకుంటే మనకి ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. ఈ వికాస దశలు అనేటిది కొత్త పుస్తకాల్లో ఒక రకంగా ఉంది, అంటే ఒక రకంగా అంటే కొత్త పుస్తకాల్లో కనుక చూసుకుంటే వికాసాల ఆధారంగా అంటే భాషా వికాసము, దాని తర్వాత మానసిక వికాసము, దాని తర్వాత ఉద్వేగ వికాసము, శారీరక వికాసం, ఈ రకంగా ఇచ్చేసి అవి ఏ ఏ దశల్లో ఏ రకంగా ఉంటాయో ఇవ్వడం జరిగింది. అదే ఓల్డ్ పుస్తకాల్లో కనుక చూసుకుంటే మనకు కేవలం దశలు ఇచ్చేసి అందులో రకరకాలుగా అంటే ఫర్ ఎగ్జాంపుల్ శైశవ దశ ఉందనుకోండి, శైశవ దశలో ఉన్నటువంటి అన్ని వికాసాల గురించి ఇవ్వడం జరిగింది. ఆ రకంగా మనకు ఈరోజు కేవలం మనం వికాస దశలకు సంబంధించినటువంటి ప్రశ్నల్ని ఇవ్వడం జరిగింది. రేపు కనుక చూసుకుంటే మనకు ఆ వికాస దశల్లో కొత్త సిలబస్ కనుక చూసుకుంటే శారీరక వికాసం, తర్వాత మానసిక వికాసం, తర్వాత ఉద్వేగ వికాసం, ఈ రకంగా ఈ మూడు వికాసాలకు సంబంధించినటువంటి టాపిక్ పైన రేపు మీకు లైవ్ టెస్ట్ అనేది నిర్వహించబడుతుంది. డైలీ సెవెన్ పిఎంకు లైవ్ టెస్ట్ అనేది నిర్వహించబడుతుంది, గమనించాలి. డైలీ సిలబస్ని తెలుసుకోవాలి అంటే కనుక ఆ వీడియో క్రింద టైటిల్ని క్లిక్ చేస్తే మీకు మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేవి ఓపెన్ అవుతాయి. వాటి ద్వారా జాయిన్ చేసి డైలీ లైవ్ టెస్ట్కి సంబంధించినటువంటి సిలబస్ని తెలుసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఫ్రీగా నిర్వహిస్తున్నానండి. చాలామంది అడుగుతున్నారు ఎలా జాయిన్ కావాలి, ఎంత పే చేయాలని. ఎలాంటి పే చేయాల్సినటువంటి అవసరం లేదండి, ఖచ్చితంగా ఫ్రీగానే మీకు నిర్వహిస్తాను నాకు వీలైనంత వరకు. ఇక్కడ అందరూ కూడా వీడియోని లైక్ చేసి వెళ్ళిపోగలరు. ఎవరైనా కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, bye, take care, జై హింద్. మీ మిత్రులకు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.